కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం. దాదాపు 10 నెలల క్రితం కృష్ణ భిక్షువు తన ఆస్తి అన్నదమ్ములకు రాసి ఇచ్చి సన్యసించి దేశాటన చేస్తే శాంతి కలుగునా అని యోచిస్తున్నాను. భగవదాజ్ఞ ఎలా ఉందో అని నాకు ఒక జాబు రాశారు. భగవాన్తో మనవి చేశాను. భగవాన్ చకితులై అలాగా అంత తీర్మానం చేసేశారా అని రవంత నిదానించి వారి వారి కర్మానుసారం నడుస్తుంది అన్నారు. మళ్ళీ ఇదయ్యా సమాచారం అని వారికి రాస్తే కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం అన్నారు కదా, ఆ కర్త ఏమైనాడు ఇప్పుడు అని మళ్ళీ జాబు. ఈసారి భగవాన్తో మనవి చేయడానికి సంకోచించి ఏం రాద్దామా అని యోచిస్తుంటే మర్నాడే ఒక భక్తుడు కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం అన్నారే, ఆ కర్త ఎవరు అని భగవంతులను ప్రశ్నించాడు. కర్త ఈశ్వరుడు, వారి వారి కర్మానుసారం ఫలములనిచ్చేవాడు, అనగా సగుణ బ్రహ్మం అన్నమాట. అసలు బ్రహ్మము నిర్గుణము అచలము, సగుణ బ్రహ్మమునకే ఈశ్వరుడని పేరు. ఈతడు వారి వారి కర్మానుసారం ఫలాలిస్తాడు. ఒక ఏజెంట్ అన్నమాట. పనిని బట్టి బత్తెములిస్తాడు అంతే. ఆ ఈశ్వరశక్తి లేనిదే ఈ కర్మ నడవదు. అందుకే కర్మ తజ్జడం అన్నారు పెద్దలు. ఇదే తాత్పర్యం అన్నారు భగవాన్. వారి ప్రశ్నలకు ఇంతకంటే జవాబేముంది? అదే కృష్ణ భిక్షువునకు రాశాను. విక్రమార్కుడు పాదరక్షల ప్రభావం వల్ల బ్రహ్మలోకానికి వెడితే బ్రహ్మదేవుడు సంతసించి వరం కోరుకోమన్నాడట. అయ్యా, మీరు సృష్టించేటప్పుడు వారి వారి కర్మానుసారం ఫలితాలన్నీ నుదుట రాస్తారని, ఆ రాత తప్పదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయే. ఇప్పుడు నాకు వరాలిస్తానంటారు, నుదుటి రాత చెరిపి మళ్ళీ రాస్తారా, లేక పైపైన దిద్దుతారా, ఏమిటి కథ అన్నాడట విక్రమార్కుడు. బ్రహ్మ అతని వివేకానికి సంతసించి చిరునవ్వుతో, ఏమీ లేదో, వాళ్ళ వాళ్ళ కర్మానుసారం ఏది ప్రాప్తమో అదే వాగ్రూపంగా వస్తుంది. ఆహా ఇచ్చామంటామంతే, కొత్తగా ఇచ్చేదేమీ లేదు. ఇది గ్రహించలేక వరములకే తపస్సు చేస్తారు. నీవు వివేకివి కనుక మర్మం కనుక్కున్నావు, చాలా సంతసం కలిగింది అని చెప్పి బ్రహ్మాస్త్రం బహుమతిగా ఇచ్చి పంపాడట. చిన్నప్పుడు ఎప్పుడో చదివానిది. భాగవతం దశమస్కందంలో ఇంద్రపరమైన యాగం మానిపించే నిమిత్తం నందుడికి కృష్ణుడు బోధించిన పద్యాలను ఇందుకు సరిగా ఉన్నవి చూడు. కర్మమునన్ బుట్టు జంతువు కర్మమున వృద్ధి పొందు కర్మమునన్ చెడున్ కర్మమే జనులకు దేవత కర్మమే సుఖదుఖములకున్ గారణమధిప కర్మములకున్ దగు ఫలములు కర్మలకు నిడంగ రాజుగాని సదా నిష్కర్ముండగు ఈశ్వరుండను కర్మ విహీనునకు రాజుగాడు మహాత్మా. సర్వసమత్వం. గడిచిన వేసంగిలో భగవాన్ సాయంకాలం కూర్చోవడానికి సౌకర్యంగా ఉంటుందని హాలుకు వెలుపల పందిరి వేశారు. ఆ పందిరికి పడమటి వైపున వట్టివేళ్ళ తడికలు కట్టి తడికలను ఆనుకొని భగవాన్లకు సోఫా వేసేవాళ్ళు సాయంత్రం. ఆ సోఫాకు తూర్పు దిశగా పురుషులంతా కూర్చుంటే భగవాన్ దక్షిణాభిముఖులై దక్షిణామూర్తి వలె కూర్చుండేవారు. వారి పాదాలకు ఎదురుగా మేమంతా కూర్చునేవాళ్ళం. మా దృష్టి సూటిగా ఉండే భగవత్ పాదారవింద దర్శనం, పక్కకు తిరిగితే చక్కని పూదోట, పైకి తిప్పితే అరుణాచల శిఖర దర్శనం. మా భాగ్యం ఏమని చెప్పాలి? ఒకనాటి సాయంత్రం 4:35కు బయటకు వెళ్ళిన భగవాన్ తిరిగి రాకముందే మబ్బుగా ఉండడం వల్ల వట్టివేళ్ల తడికెలు పైకెత్తి కట్టారు సేవకులు. భగవాన్ వచ్చి కూర్చున్న 10 నిమిషాలకే ఎండ తెరదీసినట్టు వచ్చింది. సాయంకాలపు టెండ అయినప్పటికీ వేసవి కావడం వల్ల అందరిపైన వేడి సోకి రవంత కష్టం కలిగించింది. పైబట్ట అయినా లేని భగవాన్ మీద ఆ ఎండ పడితే చూసి సహించలేక సేవకులలో ఒకరైన వైకుంఠవాసి అనేవారు చల్లగా భగవాన్ వెనుక ఉన్న తడికలు దింపారు. భగవాన్ చూడలేదని వారి తలపు. వేదపారాయణ జరుగుతూ ఉండడం వల్ల భగవాన్ చూడనట్లే ఊరుకున్నారు. పారాయణ ముగియడంతో అందుకున్నారు ఇక చిరాకుతో. చూడండి వీరి చేష్టలు, నా పక్కనున్న తడికలు మాత్రం దింపారు, మిగతా వారంతా మనుషులు కారు కాబోలు. స్వామికి మాత్రం ఎండ తగలకూడదు, మిగతా వారందరికీ తగిలినా పర్వాలేదు, స్వామికి మాత్రం ప్రత్యేకం. ఎలాగైతే ఏమి స్వామిత్వం నిలబెడుతున్నారు. పాపం ఇలాగుంటే గాని స్వామి కాదు కాబోలు. ఎండ తాకకూడదు, గాలి సోకకూడదు, వెలుగు చూడకూడదు, కదలకూడదు, మెదలకూడదు, కాళ్ళు చేతులు ముడుచుకుని సోఫా మీద కూర్చోవాలి. ఇది స్వామిత్వం. దీనికి ఏం లోపం వస్తుందో అని ఇందరిలో నన్ను ప్రత్యేకించి చూపిస్తూ స్వామిత్వం నిలబెడుతున్నారు ఎలాగో అన్నారు భగవాన్. పాపం ఆ సేవకులు బెదిరి యథాప్రకారం ఆ తడకలు ఎత్తివేశారు. సంజకెంజాయిలు భగవాన్ పైన సోకి కన్నుల కెంపులో కలిసిపోయాయి. అగరవత్తుల ధూపం అన్ని దిశలు వ్యాపించి చల్లని పిల్లగాడుపుతో సఖ్యం చేసుకుని భగవాన్ పాదపద్మాలకు ప్రణమిల్లి భక్తులందరికీ వింజామరలు వీచింది. యథేచ్ఛ. బెంగళూరు నుంచి వచ్చిన కోమటి కుర్రవాడొకడు తల జడలు కట్టుకుని మాధుకర వృత్తిలో జీవిస్తూ అరుణాచలేశుని దేవాలయంలో పడుకుంటూ నేను వచ్చిన కొత్త రోజుల్లోనే 2-3 ఏళ్ళు ఉన్నాడిక్కడ. అప్పుడు వాని తల్లి ఆశ్రమానికి వచ్చి వారిని ఇంటికి రమ్మని ఒత్తిడి చేయడం ప్రారంభిస్తే పండరీపురానికి పారిపోయాడు. ఆమెకి ఇతడు ఒక్కడే మగబిడ్డ, కావలసినంత ఆస్తి. వీడో ఏదీ వద్దని అదొక విధమైన విరాగి. ఆ తల్లి మొరపెట్టుకుంటే 1-2 సార్లు తల్లి మాట వినమని చెప్పి చూశారు భగవాన్. వినలేదు, పారిపోయాడు. గత ఆషాఢమాసంలో మళ్ళీ వచ్చాడు. వాడెప్పుడూ పలక్కుండా హాలులో ఒక మూల కూర్చుని సాధన ఏదో వాడి తిప్పలు వాడు పడుతూ ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండేవాడు. ఇప్పుడు జడలు తీసివేశాడే కానీ కార్యక్రమం మార్చుకోలేదు. భగవాన్ చూస్తూనే ఉన్నారు. వాడు పలకలేదు, వారు పలకలేదు. 15 రోజులు గడిచిన వెనుక ఒక మధ్యాహ్నం ఉద్యోగం చాలించుకుని వచ్చిన మన రాజగోపాలయ్యర్ యథాప్రకారం లైబ్రరీ పనిలో హాల్లో హాజరై ఈ కోమటి బిడ్డను చూసి పండరీపురం నుంచి వచ్చాడే ఎప్పుడో, వాళ్ళ అమ్మ వీడు వస్తే జాబు రాయమని అడ్రస్ ఇచ్చింది కదా అన్నారు భగవాన్తో. అవును వచ్చారు, 15 రోజులైనట్లుంది. చూస్తూనే ఉన్నాను, మాట్లాడరాయను. పండరీపురం ఎలా ఉందని, ప్రసాదం ఏదని నేనెక్కడ పోయి అడిగేది? వారో మాట్లాడరు. వారి వారి చిత్తవృత్తిని అనుసరించి కదా మనం పోవలసి ఉంది. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసిన విధి మనకున్నది అన్నారు భగవాన్. విజ్ఞులంతా తమ తమ చిత్తాలను తడిచి చూసుకున్నారు. తక్కిన వారి సంగతి దైవానికి ఎరుక. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసిన విధి వారికి ఉన్నదట. చూశావా ఎంత మాటో?